హాయ్ అండి, welcome to my channel Sant Kitchen vlogs. అయితే gokarna trip vlogs అయితే చూస్తున్నారు కదా. లాస్ట్ వీడియోలో మురుడేశ్వర్ టెంపుల్ వ్లాగ్ అయితే చూసారు కదా. ఇప్పుడైతే మురుడేశ్వర్ టెంపుల్ విజిట్ అయిపోయాక, దర్శనం అయిపోయాక మేమైతే మళ్ళీ రిటర్న్ అయిపోయాము. చాలా వర్షం ఉంది. నైట్ వెళ్ళేసరికి అయితే 11:30 అట్లా అయింది. అందుకే నైట్ వీడియోస్ ఏం షూట్ చేయలేదు. మేమైతే స్టే చేసింది అయితే కాటేజెస్లో అనమాట. యాక్చువల్గా బయట క్యాంపింగ్ చేస్తా అన్నారు, కానీ వర్షం వల్ల మేము కాటేజ్ తీసుకోవాల్సి వచ్చింది. కాటేజ్కి అయితే ప్రైస్ 1500 అనమాట. అయితే ఇక్కడ మనకి నార్మల్గా 2 పర్సన్స్కి అనమాట. టేబుల్ ఫ్యాన్ కానీ ఇవన్నీ అరేంజ్ చేశారు. బెడ్ అంతా పీస్ఫుల్గానే ఉంది. అయితే 1500 మాకైతే ఎక్కువ అనిపించింది అనమాట. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది. అంతా నీట్గా అయితే ఉంది. సో అంత వర్త్ అనిపించలేదు మాకు. చూడండి, వెస్టర్న్ వచ్చింది, అలాగే గ్లీజర్ కూడా వచ్చింది. గ్లీజర్ అయితే ఏం పని చేయలేదు. మాకు 7 o'clockకి స్టార్ట్ అని చెప్పారు. అయితే మేము 6 o'clockకి రెడీ అయిపోయి మా గైడ్కి అయితే ఎన్నిసార్లు కాల్ చేసినా అయితే పిక్ చేయలేదు. సో దీని దగ్గరలోనే బీచ్ ఉందని తెలిసింది. నైట్ బీచ్ సౌండ్ బాగా వచ్చింది, కానీ నైట్ ఫుల్ వర్షం అనేసి మేమైతే వెళ్ళలేదు అనమాట. ఇప్పుడైతే ఎర్లీగా రెడీ అయిపోయాం కదా, ఇంకా 1 అవర్ ఉంది అనేసి అయితే ఇంకెవరు రెడీ అవ్వలేదు మా టీం వాళ్ళు. సో మేమైతే రెడీ అయిపోయి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని మెల్లగా నడుచుకుంటూ వెళ్ళి కొన్ని వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీద్దామని మెల్లగా నడుచుకుంటూ అయితే వెళ్ళాము. చూడండి ఇక్కడ నుండి ఎంత బాగుందో. అసలైతే సన్ రైజ్ అయితే బాగుండేది, ఇంకా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ బాగుండేది. కానీ ఈ 2 డేస్ నుండి ఇక్కడికి వచ్చినప్పటి నుండి వర్షమే ఉందండి. కాకపోతే లైట్గా పడుతుంది, అంతగా బాగా ఏం పడట్లేదు. కానీ వెదర్ అయితే బాగుంది. నైట్ మాకు కాటేజ్లో ఉన్నా కానీ ఏమంత ఉక్కపోయలేదన్నమాట. చల్లగా ఉంది, ఫ్యాన్ కూడా అవసరం లేకుండే. ఇప్పుడైతే దగ్గరికి వచ్చాము. బట్ దీనికి వే ఇక్కడ కనిపించట్లేదు. చూడండి, మొత్తం ఇట్లా వేశారు కట్టెలతోటి అనమాట. అయితే అక్కడ వాళ్ళని అడిగితే ఆడ వెళ్ళడానికి ఉండదు అనేసి అన్నారు. బట్ మన అంత దగ్గరగా వెళ్ళి అంత మంచి వ్యూ లొకేషన్ కనిపిస్తుంటే మనం వెళ్ళకుండా ఎలా ఉంటాం. ఇవన్నీ స్టిక్సే అనమాట, నార్మల్ స్టిక్స్ తోటి ఇలా పెట్టారు. కాసేపు చూసాం ఇక్కడ నుండే, ఎందుకు అక్కడికి వెళ్ళాలనిపించింది, అవి స్టిక్సే కదా అనేసి అవన్నీ తీసేసి ఒక దగ్గర ఒక 4-5 అట్లా తీసేసి మెల్లగా దాటేసుకుని అయితే వెళ్ళిపోయాము. నాకైతే లొకేషన్ చాలా బాగా అనిపించింది, బీచ్ అయితే బాగా నచ్చింది. ఇది అయితే సిల్వర్ శాండ్ అని ఉంది చూడండి, silver sand beach cottages అంటే బీచ్కి దగ్గరలో ఉన్న కాటేజెస్ అనమాట. బాగుంది. 1500 అందుకే పెట్టారేమో అనిపించింది, బీచ్కి దగ్గరలో కదా అంతే ప్రైస్ ఉంటుంది అని మా హస్బెండ్ అయితే అన్నారు. చూడండి ఇక్కడ నుండి వ్యూ చూస్తే అయితే ఎంత బాగుందో అలలు వస్తుంటే. సో ఇంకా అక్కడికి ఆపుకోలేక ఇవన్నీ స్టిక్స్ పీకేసుకొని మెల్లగా అయితే వెళ్ళిపోయామన్నమాట, కొన్ని ఫొటోస్ అట్లా దిగుదామని. అయితే నెక్స్ట్ అయితే mirjanfort అలాగే మహాబలేశ్వర్ ఉంది, నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఇక్కడ నిల్చుని చూడండి, నేమ్స్ రాద్దామని ట్రై చేస్తున్నాను మా హస్బెండ్ అండ్ నాది. బట్ అలలు రావడం వల్ల అక్కడ రాయడానికి లేదు. చూడండి ఇక్కడ రాస్తుంటే అయితే అసలు పడట్లేదు. మళ్ళీ మా హస్బెండ్ కొద్దిగా పొడిగా ఉన్న దగ్గర రాయి అంటేనైతే కొంచెం దూరం వెళ్ళి అక్కడైతే మా హస్బెండ్ది నాది నేమ్స్ అయితే రాస్తున్నాను. రాస్తుంటేనే మధ్యలోనే అలలు అయితే వచ్చేసాయి. ఇంకా మళ్ళీ రాయడానికి ఓపిక లేదు, అంత టైం కూడా లేదు. అందుకనేసి కొన్ని పిక్చర్స్ అట్లా దిగాము, వీడియోస్ తీసాము. ఇప్పుడైతే క్యాబ్ తీసుకున్నాను చెప్పాను కదా నిన్న మహాబలేశ్వర్ టెంపుల్లో, అదేనండి 100 రూపీస్ పడింది. ఇక్కడ బీచ్లో అయితే దిగడానికి బాగుంటుందని నిన్ననే తీసుకున్నాము. చూడండి వ్యూ అయితే ఎంత బాగుందో, అలలు ఎంత బాగా వస్తున్నాయో, వైట్ ఉన్నాయి, వాటర్ కూడా నీట్గా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోస్లో మహాబలేశ్వర్ బ్లాగ్ వస్తుంది, స్టే ట్యూన్. ఇప్పుడైతే రిటర్న్ అయిపోతున్నాము. ఫస్ట్ mirjanfort చూసుకొని నెక్స్ట్ అయితే mahabaleshwartemple నెక్స్ట్ వీడియోస్లో వస్తాయి, తప్పకుండా చూడండి.